నమస్కారం. మంగళవారానికి అధిపతి కుజుడు. జ్యోతిష శాస్త్రపరంగా నవగ్రహాల్లో కుజుడి ఆవిర్భావ వైభవాన్ని మనం పరిశీలిస్తే, పరమేశ్వరుడు తాండవం చేస్తున్నప్పుడు పరమేశ్వరుడి తేజస్సు జారి క్రింద పడుతున్నప్పుడు పార్వతీదేవి ఆ తేజస్సు స్వీకరిస్తుంది. అయితే పార్వతీదేవి పరమేశ్వరుడి తేజస్సును భరించలేక ఆ తేజస్సును భూమి మీద విడిచిపెడుతుంది. అప్పుడు పార్వతీదేవి విడిచిపెట్టినటువంటి పరమశివుడి తేజస్సు భూమి మీద నుంచి ఒక పిండం ఆకారంలో మారి నవగ్రహాలలో కుజుడు ఆవిర్భవించాడని పురాణాల్లో చెప్పారు. అంటే కుజుడు భూమి నుంచి ఆవిర్భవించాడు. అందుకే భూ సంబంధమైనటువంటి సమస్యలు, అంటే భూములు కొనాలన్నా అమ్మాలన్నా ఆలస్యమవుతున్నప్పుడు, గృహం కొనాలన్నా అమ్మాలన్నా ఆలస్యమవుతున్నప్పుడు కుజుణ్ణి అర్చన చేయటం ద్వారా భూలాభాన్ని గృహలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే నవగ్రహాలలో కుజుడి రూపాన్ని మనం పరిశీలిస్తే కుజుడికి నాలుగు భుజాలుంటాయి. ఈ నాలుగు భుజాలలో రెండు చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. ఒక చేతిలో త్రిశూలము, ఇంకొక చేతిలో గదా పట్టుకొని నవగ్రహాల్లో కుజుడు భక్తులందరినీ అనుగ్రహిస్తాడు. కుజుడు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఎర్రటి పూల మాలికలను ధరించి భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. కుజుడికి పరమేశ్వరుడిలాగే ఐదు శిరస్సులు ఉంటాయి. కుజగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలంటే మంగళవారం సందర్భంగా దక్షిణ దిక్కు వైపు తిరిగి ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని ఆ నీళ్లల్లో కొద్దిగా కుంకుమ కలిపిన అక్షింతలు, ఎర్రటి పుష్పాలు వేసి ఆ నీళ్లు దక్షిణ దిక్కు వైపు ఒక పళ్ళెంలో విడిచిపెడుతూ ఒక ప్రత్యేకమైనటువంటి శాస్త్రములో చెప్పబడినటువంటి నాలుగు శ్లోకాలు చదువుకోవాలి. ఈ నాలుగు కూడా కుజుడికి అర్ఘ్యమిచ్చేటప్పుడు చదవవలసిన శ్లోకాలని ప్రామాణిక గ్రంథాలలో మంత్రశాస్త్రంలో చెప్పారు. నవగ్రహాల్లో కుజుడికి అర్ఘ్యం అంటే చాలా ఇష్టం. అందుకే మంగళవారం పూట కుజుడికి ఇష్టమైనటువంటి దక్షిణ దిక్కు వైపు తిరిగి ఇలా కుంకుమ కలిపినటువంటి అక్షింతలు, ఎర్రటి పుష్పాలు కలిపిన నీళ్లు విడిచిపెడుతూ ఆ నాలుగు శ్లోకాలు చదువుకుంటే సంపూర్ణంగా కుజగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవచ్చు. జాతకంలో ఉన్న కుజదోషాల తీవ్రత తగ్గిపోతుంది. వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు అధిగమించవచ్చు. భూలాభం, గృహలాభం సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే జాతకంలో కుజుడు బలహీనంగా ఉంటే అప్పులు ఎక్కువ అవుతాయి. అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి ఈ కుజుడికి సంబంధించినటువంటి అర్ఘ్యప్రధాన శ్లోకాలు విశేషంగా సహకరిస్తాయి. ఆ శ్లోకాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఆ శ్లోకాలలో మొట్టమొదటి శ్లోకం మహీపుత్ర మహాభాగ రుద్రవీర్య సముద్భవ గృహాణార్ఘ్యం మయా దత్తం ప్రసన్న వరదోభవ. ఇది మొదటి శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే మహీపుత్ర మహాభాగ రుద్రవీర్య సముద్భవ అంటే భూమి నుంచి ఆవిర్భవించి పరమేశ్వరుడి దివ్య తేజస్సు నుంచి ఆవిర్భవించిన కుజుడికి నమస్కారము. గృహానార్ఘ్యం మయా దత్తం ప్రసన్న వరదోభవ.
కుజుడి ప్రీతి కోసం అర్ఘ్యమిస్తున్నాను, కుజుడు నా పట్ల ప్రసన్నుడవ్వాలి అని ప్రార్థించటమే ఈ మొదటి శ్లోకంలో ఉన్న అర్థం. ఆ తర్వాత రెండో శ్లోకం ఏంటంటే అతి తీక్షణ మహాకాయ కల్పాంత దహనోపమ అంగారక నమస్తుభ్యం సర్వశత్రు నికృంతన. ఇది రెండో శ్లోకం. ఈ రెండో శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే అతి తీక్షణ మహాకాయ కల్పాంత దహనోపమ అంటే ప్రళయకాలంలో ఉండేటటువంటి అగ్నిలాంటి తేజస్సుతో ఉన్న కుజుడికి నమస్కారం. అంగారక నమస్తుభ్యం సర్వశత్రు నికృంతన, మాకున్న శత్రు బాధలన్నీ పోవాలి అని ప్రార్థించడమే ఈ రెండో శ్లోకంలో ఉన్న అర్థం. ఆ తర్వాత మూడో శ్లోకం ఏంటంటే దేవదేవ విరూపాక్ష చండక్రోధ మహీసుత ద్వేషం నాశయమే దేవ గృహాణార్ఘ్యం నమోస్తుతే. అంటే విపరీతమైనటువంటి క్రోధభావాన్ని కలిగి ఉన్నటువంటి కుజగ్రహానికి నమస్కారము, ద్వేష భావనలన్నీ పోగొట్టి శాంతిని అనుగ్రహించు అని ప్రార్థించడమే ఈ మూడో శ్లోకంలో ఉన్న అర్థం. ఆ తర్వాత ఆఖరి శ్లోకం నాలుగో శ్లోకం ఏంటంటే రక్తవర్ణం సమానీతం గంధ పుష్పాక్షతైర్యుతం అర్ఘ్యం గృహాణ భగవాన్ సర్వపాప వ్యపోహకృత్. ఇది నాలుగో శ్లోకం. ఈ నాలుగో శ్లోకంలో అర్థం ఏంటంటే రక్తవర్ణం సమానీతం, ఎరుపు రంగులో ఉండేటటువంటి కుజుడికి నమస్కారం. గంధ పుష్పాక్షతైర్యుతం, ఎర్రటి గంధాన్ని ధరించి పుష్పాలను ధరించినటువంటి కుజుడికి నమస్కారము. అర్ఘ్యం గృహాణ భగవాన్ సర్వపాప వ్యపోహకృత్, నీకు అర్ఘ్యమిస్తున్నాను, మాకున్న పాపాలన్నీ పోగొట్టు అని ప్రార్థించటమే ఈ నాలుగో శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి మంత్రశాస్త్రంలో నవగ్రహాలలో కుజుడికి సంబంధించినటువంటి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు చెప్పాల్సిన ఈ నాలుగు శ్లోకాలు ఎవరైతే మంగళవారం పూట చదువుకుంటారో వాళ్ళు సంపూర్ణంగా కుజగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే కాశీక్షేత్రంలో కుజుడు ఒక ప్రత్యేకమైనటువంటి శివలింగాన్ని స్థాపించి ఆ శివలింగం దగ్గర అనేక వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. ఆ తపస్సుకు పరమేశ్వరుడు మెచ్చి ప్రత్యక్షమై నవగ్రహాలలో ఒక ఆధిపత్యాన్ని కుజుడికి ఇచ్చాడు. దాన్ని అంగారక శివలింగం అనే పేరుతో పిలుస్తారు. అందుకే ఎవరైనా సరే మంగళవారము చతుర్థి తిథి కలిసి వచ్చిన రోజు అంటే అంగారక చతుర్థి రోజు కాశీక్షేత్రంలో నవగ్రహాలలో కుజుడు స్థాపించినటువంటి ఆ అంగారక శివలింగాన్ని జీవితంలో ఒక్కసారి దర్శనం చేసుకుంటే సమస్త జాతక కుజదోషాలు తొలగింపజేసుకోవచ్చు. జీవితం మొత్తం సంపూర్ణంగా కుజుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. అంతటి శక్తి కాశీక్షేత్రంలో ఉన్నటువంటి కుజుడు ప్రతిష్ఠించినటువంటి అంగారక శివలింగానికి ఉంది. కాబట్టి మంత్రశాస్త్రపరంగా మంగళవారం సందర్భంగా దక్షిణం వైపు తిరిగి ఎర్ర పుష్పాలు కుంకుమ కలిపిన అక్షింతలతో కుజుడికి అర్ఘ్యమిచ్చేటప్పుడు ఏ నాలుగు శ్లోకాలు చదువుకోవాలి ఇంకొకసారి చూద్దామా మరి. మహీపుత్ర మహాభాగ రుద్రవీర్య సముద్భవ గృహాణార్ఘ్యం మయా దత్తం ప్రసన్న వరదోభవ. ఇది మొదటి శ్లోకం. రెండో శ్లోకం అతితీక్షణ మహాకాయ కల్పాంత దహనోపమ అంగారక నమస్తుభ్యం సర్వశత్రు నికృంతన, రెండో శ్లోకం. మూడో శ్లోకం ఏంటంటే దేవదేవ విరూపాక్ష చండక్రోధ మహీసుత ద్వేషం నాశయమే దేవ గృహాణార్ఘ్యం నమోస్తుతే. ఆఖరి శ్లోకం రక్తవర్ణం సమానీతం గంధ పుష్పాక్షతైర్యుతం అర్ఘ్యం గృహాణ భగవాన్ సర్వపాప వ్యపోహకృత్. నాలుగు శక్తివంతమైన శ్లోకాలు. మంత్రశాస్త్రంలో చెప్పబడిన ఈ నాలుగు శ్లోకాలు చదువుతూ మంగళవారం పూట కుజుడికి అర్ఘ్యం ఇవ్వండి. జీవితం మొత్తం కుజగ్రహాన్ని సులభంగా ప్రసన్నం చేసుకుని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.